నమస్తే అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీప ప్లస్ ఆవలి. దీప అంటే దీపం, ఆవలి అంటే వరుస. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. దీపావళి పండుగ రోజున ఎందుకు దీపాలు వెలిగించుకోవాలి? టపాసులు ఎందుకు కాల్చుకుంటాము? అసలు నరక చతుర్దశి అంటే ఏంటి? దీపావళి పండుగ రోజు సాయంత్రం ప్రత్యేకంగా లక్ష్మీదేవిని ఎందుకు ఆరాధిస్తాము? ఈ విశేషాలన్నింటినీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన పురాణాల ప్రకారం నరకుడు అనే రాక్షసుడు వరగర్వంతో ముల్లోకాలను పట్టి పీడించేవాడు. అతని బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు అందరూ కలిసి వెళ్ళి శ్రీ మహావిష్ణువుకి తమ బాధలు విన్నవించుకుంటారు. వారి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసురుణ్ణి సంహరింపచేస్తాడు. నరకాసురుని సంహరించిన రోజును నరక చతుర్దశిగా పిలుస్తారు. ఆ మరుసటి రోజు అతని పీడ వదిలిందన్న ఆనందంలో ప్రజలు సంబరాలు జరుపుకుంటారు. ఆ రోజు అమావాస్య కాబట్టి ప్రజలు ఇంటింటికి దీపాలతో తోరణాలు వెలిగించి బాణాసంచా కాల్చి పండుగలా జరుపుకుంటారు. అదే దీపావళి. చీకటిపై వెలుగు విజయం, అజ్ఞానంపై జ్ఞానం విజయం. నరకాసురుడు అంటే మనలోని అహంకారం, ఈర్ష్య, ద్వేషాల వంటి చెడు లక్షణాలు. సత్యభామాదేవి అంటే దైవశక్తి, ధర్మం. ఆ దైవశక్తి మనలోని చెడు లక్షణాలను తొలగించి జ్ఞాన దీపాలను వెలిగిస్తుందనేదే దీపావళి పండుగ సారాంశం. దీపం కేవలం వెలుగు కోసం మాత్రమే కాదు, దీపం మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, మంచితనానికి ప్రతీకగా భావిస్తాము. ఈ దీపావళి పండుగ రోజున సాయంత్రం సంపదకు, శ్రేయస్సుకు అధిదేవత అయిన లక్ష్మీదేవి పూజను ప్రత్యేకంగా జరుపుకుంటాము. ఎందుకంటే క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు కూడా ఈ దీపావళి రోజే కాబట్టి. సో ఈ దీపావళి రోజున మనందరం ఇంట్లో ప్రేమ దీపాన్ని వెలిగించి జ్ఞాన దీపాలతో నిండిన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వర్ధిల్లాలి. సర్వే జనా సుఖినో భవంతు.